హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను డబల్ కా మీఠా చేస్తున్నాను. అస్సలు ఆయిల్ వేయను, డీప్ ఫ్రై కూడా చేయనండి. ఈ మధ్యకాలంలో చాలామంది oil food, deep fry food అంటేనే దూరంగా ఉంటున్నారు. కానీ అలాగని తినకుండా ఉండలేము. అందుకే జస్ట్ ప్యాన్ ఫ్రైతో డబల్ కా మీఠా చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ నేను ఒక ఫుల్ బ్రెడ్ తీసుకున్నాను. ఆ బ్రెడ్ పీసెస్ని మనం దోశని వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద బ్రెడ్ పీసెస్ని రెండు వైపులా ఘీ వేసుకుంటూ ప్యాన్ ఫ్రై చేసుకోవాలండి. అంటే కాల్చుకోవాలి రెండు వైపులా. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా బాగా అట్లకాడతోటి ఒత్తుతూ కాల్చుకోవాలండి. ఎందుకంటే లోపల పచ్చిదనం అనేది ఉండకూడదు, రోస్ట్ లాగా అయిపోవాలి. కాబట్టి నేను బాగా కాల్చుతున్నాను రెండు వైపులా. చూడండి, సెకండ్ సైడ్ కూడా ఘీ వేస్తున్నాను, స్ప్రెడ్ చేస్తున్నాను. ప్రజెంట్ నా దగ్గర అది బ్రష్ ఉంటుంది కదండి, ఆయిల్ స్ప్రెడ్ చేసే బ్రష్, ఆ బ్రష్ అయితే కనపడలేదు, అందుకని నేను స్పూన్తో చేసేస్తున్నాను. నార్మల్గా అయితే మీరు ఇంట్లో బ్రష్ తోటి స్ప్రెడ్ చేసుకుంటే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది ఘీ. చూడండి, ఇలా టూ సైడ్స్ బాగా రోస్ట్ చేసుకోవాలి. అంత మందంగా ఉండే పీసెస్ చూడండి ఎంత పతలాగా అయిపోతాయో, అంత బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా లో ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలండి. ఫ్లేమ్ని అసలు పెంచకూడదు, పెంచితే సెకండ్స్లో ఇవి మాడిపోతాయండి. కాబట్టి స్లోగా ఓపిక్గా కాల్చుకోవాలండి. రెండు సైడ్స్ బాగా రోస్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. మనము బాగా ఒత్తుతూ కాల్చుకోవాలి, అప్పుడే లోపల నుంచి బాగా ఫ్రై అవుతుంది. నెక్స్ట్ మొత్తం మనం ఇలాగే చేసి పెట్టుకోవాలి. చూడండి, ప్లేట్లోకి తీసేసాను మొత్తము. చూడండి ఎంత బాగా రోస్ట్ అయిందో, ఎంత పతలాగా ఉన్నాయో ఇవి. ఇందాక పచ్చిగా ఉన్నప్పుడు ఎంత మందంగా ఉన్నాయి కదండి, ఇప్పుడు చూడండి ఇలా ఉండాలండి ఇవి, లేకపోతే పచ్చిగా ఉంటాయి. డబల్ కా మీఠా కూడా అంత టేస్ట్ రాదు, ఇలా కాల్చుకుంటేనే డబల్ కా మీఠా టేస్ట్ వస్తుందండి. నెక్స్ట్ ఒక మందపాటి గిన్నె పెట్టుకున్నానండి. కొంచెం కింద బాగా మందంగా ఉండే గిన్నెని చూసి పెట్టుకోవాలి. దానిలో 1 లీటర్ పాలు వేసాను. ఒక బ్రెడ్కి 1 లీటర్ పాలు వేసానండి. బాగుంటుంది టేస్ట్ 1 లీటర్ మిల్క్ వేస్తే. ఇంకా నేను దీంట్లో మిల్క్ మేడ్ వేయనండి, ఇదే బాగా మరిగించి పెట్టుకుంటే బాగుంటుంది, మిల్క్ మేడ్ లాగా టేస్ట్ వస్తుంది. చూడండి, పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు నేను ఇందులో 800 గ్రామ్స్ షుగర్ వేసానండి. అంటే కేజీకి 200 గ్రామ్స్ తక్కువ. ఇది కరెక్ట్ క్వాంటిటీ అండి. ఒక బ్రెడ్కి 800 గ్రామ్స్ షుగర్ కరెక్ట్ క్వాంటిటీ అండి. చూడండి, షుగర్ కూడా వేసేసాను.
ఇది షుగర్ బాగా మెల్ట్ అయ్యే వరకు మనము కలుపుతూనే ఉండాలి, లేకపోతే లోపల అడుగంటుతుంది. కాబట్టి మనము షుగర్ మెల్ట్ అయ్యే వరకు దీన్ని కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇది కరెక్ట్ పాకం రావాలండి. పాకం అంటే మరీ లూజ్ పాకం కాకూడదు, అలాగని మరీ ముదురు పాకం ఉండకూడదండి. మీడియం పాకం రావాలి. పాకం వచ్చే వరకు చూసుకుంటూ మనం కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు పాకం చెక్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇలా జిగురు పాకం వచ్చింది, అంటే జస్ట్ తీగ పాకం వచ్చిందండి. పాకం రాకపోతే మాత్రము ఇది డబల్ కా మీఠా త్వరగా పాడైపోతుంది. ఒక వారం 10 రోజుల పాటు బాగుండాలి అంటే మనం పాకం కరెక్ట్గా చూసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు నేను యాలకుల్ని తీసుకున్నాను, 5-6 యాలకుల్ని తీసుకున్నాను. యాలకుల్ని జస్ట్ పప్పు గుత్తితోటి అలా కొట్టి వేస్తున్నానండి. దాన్ని నేను పౌడర్ చేసి స్టోర్ చేసి పెట్టుకోనండి, ఎందుకంటే స్టోర్ చేసి పెట్టుకుంటే అది స్మెల్ అనేది బాగుండదు. ఇలా వేస్తేనే, అప్పటికప్పుడు కొట్టి వేస్తేనే స్మెల్ బాగుంటుంది. అయిపోయిందండి. నెక్స్ట్ నేను స్టవ్ ఆపేసి ఇందులో బ్రెడ్ పీసెస్ని వేస్తున్నాను. మొత్తం అలా వేసేయాలండి బ్రెడ్ పీసెస్ని. చూడండి, నెక్స్ట్ బ్రెడ్ పీసెస్ మొత్తం వేసేసి ఒకసారి గరిటెతోటి బ్రెడ్ పీసెస్ మొత్తము మిల్క్లోకి మునిగేలాగా ఒత్తేసుకొని మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాల పాటు వదిలేయాలండి. మిల్క్ మొత్తము బ్రెడ్ పీసెస్ పీల్చుకొని బాగుంటుందండి. కాబట్టి ఒక్క 5 నిమిషాల పాటు వదిలేద్దాము మూత పెట్టేసి. నెక్స్ట్ చూడండి, 5 మినిట్స్ తర్వాత ఎలా ఉందో డబల్ కా మీఠా రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. తీసుకొని డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకుందాము. చూడండి, ఫస్ట్ నేను కొంచెము వేస్తున్నాను డబల్ కా మీఠా. నేను జీడిపప్పు, బాదం పప్పు, నెయ్యి వేసి బాగా వేయించుకున్నానండి. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకొని వేయించుకొని పెట్టుకోవచ్చు. నేను ముందే అవి వాటిని వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు డబల్ కా మీఠా కొంచెం వేసానండి, సగానికి పైనే వేసాను. దానిపైన ఒక లేయర్ లాగా జీడిపప్పు వేస్తున్నాను. ఇంకా మన ఇష్టం అండి, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ దీనిపైన డబల్ కా మీఠా వేస్తున్నాను.
దీనిపైన మళ్ళీ బాదం పప్పులు వేస్తున్నానండి. వీటిని బాగా రోస్ట్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని ఎంత బాగా రోస్ట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, డ్రై ఫ్రూట్స్ తోటి డబల్ కా మీఠాని బాగా డెకరేషన్ చేసేసాను. ఇది చాలా మంచి ఫుడ్ అండి. చూడండి, టేస్టీగా ఆయిల్ లేకుండా, డీప్ ఫ్రై లేకుండా, మిల్క్తో డ్రై ఫ్రూట్స్ తోటి మంచి స్వీట్ ఐటమ్ అండి. డబల్ కా మీఠా రెడీ అయిపోయింది.